నిన్న మీడియాతో మాట్లాడుతూ పల్నాడులో కొంతమంది వైసీపీ కార్యకర్త అత్సాహం చేసి ప్లకార్డ్స్ పట్టుకుని 2029 మేము అధికారంలోకి వస్తే ఒక గంగమ్మ జాతరలో పొట్టేలు నరిగినట్టు ఒక్కొక్కరిని రప్ప రప్ప అని పెడితే దాన్ని ఆయన తప్పు చేశామని మాట్లాడకుండా సమర్థించడం కరెక్టేనంటారు మాజీ ముఖ్యమంత్రి.
అసలు ఏ రకంగా కూడా ఒక పిచ్చోడిని అడిగినా కూడా సమర్థించడు. ఎందుకు తెలుసా? ఒక జాతరలో రప్ప రప్ప అని నరకడం ఏంటి? నరికేది ఎవరిని? అమ్మవారికి బలిచ్చే ఒక మేకను కానీ కోడిని కానీ ఒక పురాతన నుంచి ఆనవాయితీ వస్తుంది కాబట్టి ఒక దేవుడికి నైవేద్యం పెట్టే పద్ధతి అది. దాన్ని మనుషులను నరుకుతానని రప్ప రప్ప అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రిటైర్ అయిపోయిన ఒక వ్యక్తి మాట్లాడాడంటే ఆయన సైకో కాదు, మెంటల్, పిచ్చి, అనేక రకమైన పదాలు వాడొచ్చు ఆయన మీద. ఎందుకంటే ఒక మానవ జన్మ ఎత్తినట్టు మాట్లాడే ఆలోచనలు అయితే ఆయన కాడ లేవు. పులివెందులలో ఈ రోజు వరకు కూడా ఒక రౌడీయిజం, ఒక గోండాయిజం మీద గెలిచిన వ్యక్తి తప్ప ప్రజల్లో గెలిచిన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. అలాగా ప్రజల్ని మోసం చేసి ఏదో భగవంతుడి దయ వల్ల, వాళ్ళ నాన్న దయ వల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎంత చక్కగా పరిపాలించవచ్చండి ఆంధ్రప్రదేశ్ని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ 29-30 రాష్ట్రాల్లో గొప్ప రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అన్నపూర్ణలా అని పిలుస్తారు ఆంధ్రప్రదేశ్ని. అలాంటి రాష్ట్రాన్ని నువ్వు రావణాసురుడి కాష్టలాగా చేసేసి ఇప్పుడు ఈ రోజు 151 సీటు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తే 11కి దిగజారుగా అంటే ఎంత నీచమైన వాడు. అసలు శాంతి కోసం ఆడవాళ్ళు అన్న ఆంధ్ర ఇండియాలో కూడా ఆడవాళ్ళు పద్ధతిగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో.
అంటే సినిమా డైలాగ్ చెప్తే తప్పే ఉంది, సినిమాలో డైలాగే కదా అది ఇది అని మాట్లాడుతున్నారు.
అంటే సినిమా డైలాగ్ చెప్తే సినిమా ఫంక్షన్ దగ్గర చెప్పండి, ఎవడైనా ఆస్వాదిస్తాడు. నువ్వు ఒక పొలిటికల్లో ప్రతిపక్షాల్లో ఉండాల్సిన అనుకుంటున్నావు, నువ్వే చెప్పావు నన్ను ప్రతిపక్ష హోదా లేకుండా బయటికి బహిష్కరించారని. మరి అలాంటి ఆలోచన ఉన్నవాడు నువ్వు ఎలా చెప్పగలుగుతావు? నువ్వు మాజీ సీఎం అండి, సాధారణ వ్యక్తి కాదు. సాధారణ వ్యక్తి అంటే ఎవడు పట్టించుకోడు. ఒక మాజీ 5 సంవత్సరాలు సీఎం చేసి నువ్వు ఈ రోజు ప్రజలతో తిరగదాదు అని మళ్ళీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ఇలా జాతర దగ్గర చెప్పడం చాలా కరెక్ట్ కాదు, అది చాలా తప్పది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నన్ను తెలియకుండా జరిగిందంటారు అది అసలు?
ఏమండి, మోహన్ రెడ్డి చిన్నపిల్లడు కాదు, ఎందుకు తెలియదు? అన్నీ తెలుసు ఆయనకి. కాకపోతే ఆయన సైకో మైండ్. ప్రజల దగ్గర ఎలా మాట్లాడాలి, ప్రజలకి ఏమి ఇవ్వాలి, ఏం నేర్పించాలన్నది ఆలోచించాలి తప్ప, అంతేగాని నోటికి ఏదొస్తే అది పిచ్చోళ్ళలాగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదండి. నువ్వు ఎప్పుడో పులివెందల్లోని, నీ అనంతపురంలోని, ఆ కడప జిల్లాల్లో రౌడీజం చేశావంటే ఇప్పుడు కుదరదు. ఇప్పుడంతా 2025 ఏ సందులో కూడా రౌడీజం అన్నది జరగకుండా ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్లో అస్సలు రామరాజ్యం లాగా ఇక్కడ పాలించాలండి. భారతదేశంలో చూడండి, ఇప్పుడు ఈ రోజు యోగా డే? భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు యోగా డే పెట్టాడు? మన గొప్పతనం ఇక్కడ ఉన్న నాయకులు Pawan Kalyan గారు కానీ.
అంటే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ర్యాలీ అప్పుడు కొంచెం మంది పల్నాడు నుంచే రాజారెడ్డి రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది, తొక్కి పడేస్తామని పోస్టర్లు రిలీజ్ అవ్వదు, క్రికెట్ పట్టుకోవడం కరెక్ట్ అంటారు.
అది not correct, అది అసలు కరెక్ట్ కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంకా పిచ్చి రోజుల్లో ఉన్నాడండి, ఆయనకి ఇంకా తెలియట్లా, అందులోంచి బయటికి రమ్మనండి. Pawan Kalyan గారిని చూసి నేర్చుకోమనండి. ప్రజలు కొండ మీదకి ఏం చేయాలా, రోడ్లు వేయాలా, చెప్పులు లేకుండా ఎలా తిరుగుతున్నారా, వాటి మీద పెట్టండి. ఈ రప్పా రప్పా రాసేస్తా, గీసేస్తా, కోసేస్తా, నరికేస్తా అన్న రోజులు వెళ్ళిపోయినాయి, ఇంకా అవ్వదు. రాజారెడ్డి కాదు.
అంటే ఇప్పుడు మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మళ్ళీ అలాంటిది జరుగుతుంది అంటారు మళ్ళీ.
అసలు మీరు ఎక్కడున్నారు సార్? ప్రజల్లో ఏం నాడి తీసుకుంటున్నారు మీరు? ఆయన అధికారంలో మొన్నటి వరకు 11 వచ్చినాయి కదా, ఇప్పుడు ఒక్కటి కూడా రాదు, చూసుకోండి. ఎందుకంటే అలాంటి దరిద్రం మనకు వదిలిపోయిందని ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా బతికే ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్కరు సరదాగా జీవిస్తున్నారు. మళ్ళీ దరిద్రాన్ని ఎవ్వడు ఏ ప్రజలు కూడా తెచ్చుకోరు. కనుక మీరు అది ఊహించుకోకండి.
ఎలా ఉంది 1 ఇయర్ వచ్చి దాటింది, ఎలా ఉంది పరిపాలన?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతే బాగానే ఉందండి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి సూపర్ 6 పథకాలు అన్నారు, ఒక్కోటి ఒక్కోటి అమలు చేస్తున్నారు. అలాగే పింఛనీలు అమలు చేశారు, ఒకేసారి 1000 రూపాయలు పెంచారు. అలాగే సంవత్సరానికి 3 బండ్లు అన్నారు, గ్యాస్ బండ్లు కూడా అమలు చేశారు. మొన్న జూన్ 12వ తారీఖుని తల్లికి వందనం, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి అమలు చేశారండి.
అంటే వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ దాటినా ఎటువంటి హామీలు ఇవ్వలేదు, ఇచ్చిన అది ఒకరికో ఇద్దరికో ఇచ్చి అందరికి ఇచ్చామని ప్రచారం చేసుకుంటున్నారని మాట్లాడుతున్నారు.
తల్లికి వందనం అందరికీ పడ్డాయండి. ఏయో కొద్దిగా ఒకరికిద్దరికి ఏదో దీనివల్ల ఒక తేడా ఉంటే ఆ తేడా అనేది రేపు 26 వరకు, జూన్ 26 సరి చేసుకోమంటారు. సరి చేసుకుని నెలాఖరికి వాళ్ళకి కూడా పడతాయి ఏంటి. అన్నీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతా శుభ్రంగా సూపర్గా ఉంది.
ఏ గత గవర్నమెంట్ కి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
గత గవర్నమెంట్ గారికి ఇప్పుడు గవర్నమెంట్ డిఫరెన్స్ ఉంది. ఆ గత గవర్నమెంట్లో ఏం మాట్లాడినా భయపడి మాట్లాడేవారు, ఏం జరుగుతుందని మాట్లాడేవారు. ఈ గవర్నమెంట్లో శుభ్రంగా ప్రశాంతంగా ఉందండి.
లాండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ కూడా బ్రహ్మాండంగా ఉందండి.
ఏం బాగాలేదంటగా, రౌడీజం అంతా పెరిగిపోయి దాడులు ఎక్కువైపోయి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారంటగా.
ఏమీ లేదండి, ఏమీ లేదు, శుభ్రంగా ప్రశాంతంగా ఉందండి. ఈ సంవత్సర కాలంలో ప్రశాంతంగా పరిపాలన ఉంది. గత ప్రభుత్వం కంటే ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రశాంతంగా ఉందండి.